ప్రభుత్వం మత్స్య కార్మికులకు మత్స్య బంధు ఇవ్వాలని మత్స్య పారిశ్రామిక సహకార సంఘం పెద్దపల్లి జిల్లా చైర్మన్ కొలిపాక నరసయ్య విజ్ఞప్తి చేశారు. కాంట్రాక్టర్ నామమాత్రంగా చేప పిల్లలను పంపిస్తున్నారని అన్నారు. చెరువులపై ఆధారపడి చేపలు పట్టుకుని జీవించే బెస్తా ముదిరాజు కులస్తులకు నేరుగా నగదు బదిలీ చేయాలని కోరారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని నందన గార్డెన్ లో శుక్రవారం మత్స్య పారిశ్రామిక సహకార సంఘం పెద్దపల్లి జిల్లా సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సమావేశంలో మత్స్య కార్మికుల సమస్యలపై చర్చించారు. ఈ సందర్భంగా మత్స్య పారిశ్రామిక సహకార సంఘం పెద్దపల్లి జిల్లా చైర్మన్ కొలిపాక నరసయ్య మాట్లాడుతూ ప్రభుత్వం రైతులకు రైతు బంధు ఇస్తున్నట్టు మత్స్య కార్మికులకు మత్స్య బంధు ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. ప్రభుత్వం సరఫరా చేస్తున్న చేప పిల్లలు సరిపోవడం లేదని, కాంట్రాక్టర్ నామమాత్రంగా షాంపిల్స్ మాత్రమే పంపిస్తున్నారని అన్నారు. బెస్తా ముదిరాజు కులస్తులు చెరువులపై ఆధారపడి చేపలు పట్టుకుని బతుకుతారని తెలిపారు. కొన్ని గ్రామాలలో వేరే కులస్తులు దౌర్జన్యం చేస్తూ చేపలు పట్టుకుంటున్నారని, ఎస్సీ ఎస్టీ కేసులు పెడతామని బెదిరిస్తున్నారని అన్నారు. ఈ విషయంలో ప్రభుత్వం తమకు సహకరించాలని కోరారు.
ఈ పెద్దపల్లి జిల్లా నుంచి మేము గవర్నమెంట్ అడిగేది ఏంటంటే, మా ముద్ర మత్స్య కార్మికులకు మాకు ఇంత ముందుగా చేప పిల్లలు ఇచ్చారు కాబట్టి అట్లా ఇవ్వకుండా మాకు రైతు బంధుగా మత్స్య కార్మికులకు ఈ రైతు బంధు ఎట్లా ఇస్తున్నారో మత్స్య కార్మికులకు సుద్ధా రైతు బంధు ఇవ్వాలి. అట్లా కాకుండా మేము ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే, ఇంత మాకు సరిపోతలేదు, కొద్దిగా రైతు బంధుకు మా అంతకన్నా ఎక్కువ ఇవ్వాలని చెప్పి మేము కోరుతున్నాము. ఈ చేప పిల్ల అనేది ఎందుకంటే ఇప్పుడు కాంట్రాక్ట్ ఇస్తే మాకు ఆంచలేటికి వచ్చే వరకు సగమే వస్తుండే. ఆ సగాల సుత ప్రభుత్వం సగం సుత ఇవ్వలేదు ఈ సంవత్సరం. ఎందుకంటే నామమాత్రం పట్టుకొచ్చిర్రు శాంపిల్గా చూసిరు కాబట్టి ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే రైతు బంధు ఎట్లా ఇస్తున్నారో మత్స్యకారులకు వస్తున్న రైతు బంధు ఇవ్వాలని చెప్పి మేము కోరుతున్నాము. మా సంఘాలలో వేరేటోళ్ళు రాకుండా కొంతమంది ఏంటంటే మంది తక్కువ ఉన్న కాడ ఎస్సీలు కొంతమంది వచ్చి పట్టుకుంటున్నారు, దౌర్జన్యంగా చేస్తున్నారు. అది రాకుండా చర్య తీసుకోవాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఎవరి హక్కులు వాళ్ళకే ఉంటాయి కాబట్టి వాళ్ళే ఎస్సీలే వాళ్ళే వాళ్ళకే ఉంటాయి, మా మాకే ఉంటాయి. కాకపోతే దౌర్జన్యంగా మంది తక్కువ ఉన్న కాడ వచ్చి దౌర్జన్యంగా మేము పట్టుకుంటామని చెప్పి దిగి పట్టుకోవడం జరుగుతుంది. ఏమంటే మేము ఎస్సీ ఎస్సీ కేసు కేసులు పెడతామని చెప్పి వాళ్ళు పోలీసులు సహకరిస్తున్నారు మాకు. ఎందుకంటే మాకు ఇది మంచి ఇది కాబట్టి గవర్నమెంట్ మాకు సహకరించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
డిఎఫ్ఓ నరేష్ మాట్లాడుతూ పెద్దపల్లి జిల్లా మత్స్య పారిశ్రామిక సహకార సంఘం సర్వసభ్య సమావేశం నిర్వహించినట్లు తెలిపారు. ఈ సమావేశానికి జిల్లా చైర్మన్, వైస్ చైర్మన్, డైరెక్టర్లు హాజరైనట్టు తెలిపారు. మత్స్య కార్మికులకు మత్స్యబంధు ఇవ్వాలని, కొన్ని గ్రామాల్లో దౌర్జన్యం చేస్తూ చేపలు పట్టుకుంటున్న ఇతరులపై చర్యలు తీసుకోవాలని, సభ్యత్వాల నమోదు రాష్ట్ర స్థాయి నుండి జిల్లా స్థాయికి ఇవ్వాలని కోరుతూ తీర్మానాలు చేసినట్టు తెలిపారు. ప్రభుత్వానికి నివేదిక సమర్పించి ప్రభుత్వ ఆదేశాల మేరకు తదుపరి చర్యలు తీసుకుంటామని అన్నారు.
ఈ సర్వసభ్య సమావేశంలో జిల్లా అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, డైరెక్టర్లు మరియు జిల్లా సంఘంలో ఎన్రోల్ అయిన సంఘాల అధ్యక్షులందరూ హాజరు కావడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా చేప పిల్లల బదులు వీళ్ళు రైతు బంధు లెక్క మత్స్య బంధు అనే పేరు పెట్టి డబ్బు సంఘాలకు ఒకవేళ ట్రాన్స్ఫర్ చేస్తే ఆ డబ్బుతోటి వాళ్ళు చేప పిల్లలు కొనుక్కోవాలని వాళ్ళు ఆలోచన చేస్తున్నారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఇంప్లిమెంట్ చేయాలని ఆలోచన. రెండవది, ఈ కొన్ని సంఘాలలో తక్కువ సభ్యులు ఉన్న కాడ వేరే స్థానికంగా ఉన్న ఇతర కులస్తులు వచ్చి చేపలు దౌర్జన్యంగా పడుతున్నారు. దాని మీద కూడా చర్య తీసుకోవాలని కోరి ఉన్నారు. ఇక ఇది కాకుండా మా మత్స్యకారులకు సభ్యత్వాలు కానీ ఏది కానీ రాష్ట్ర స్థాయిలో పర్మిషన్ ఇవ్వడం జరుగుతున్నది. గతంలో అది జిల్లా స్థాయిలోనే జరిగేది. కాబట్టి రాష్ట్ర స్థాయి నుంచి జిల్లా స్థాయికి మార్చాలని కూడా కోరి ఉన్నారు. కాబట్టి ఇవన్నిటిని పరిశీలించి మేము ప్రభుత్వానికి నివేదిక సమర్పించి వీళ్ళకు అనుగుణంగా వచ్చే విధంగా చర్యలు చేపడతాం.
ఈ సమావేశంలో మత్స్య పారిశ్రామిక సహకార సంఘం జిల్లా వైస్ చైర్మన్ బొజ్జం సారయ్య, పలువురు డైరెక్టర్లు, మత్స్య కార్మికులు తదితరులు పాల్గొన్నారు.